ఇప్పుడు బైబిల్లో ఈ రెండు చూపించండి, ఎంగేజ్మెంట్ పెళ్లి అని రెండు ఉంటాయా ఎక్కడైనా? ఓన్లీ ప్రధానమే ఉంటుంది. ఆ ప్రధానాన్ని పెళ్లి అనుకోవాలి. మరి దానికి ముందు ఎంగేజ్మెంట్ తొక్కలో తోళ్ళు యాడ్ నుంచి వచ్చినాయి? కొత్త పిచ్చ కదా, తెలియదు.
బైబిల్లో ఎంగేజ్మెంట్ పెళ్లి వేరువేరుగా ఉండవు, ఎంగేజ్మెంట్ ఇలా ఇలా సపరేట్గా ఉండదు, ఇలా పెళ్లి అనేది సపరేట్గా ఉండదు, ఎంగేజ్మెంటే పెళ్లి అనే కాన్సెప్ట్ మాట్లాడుతూ ఉన్నాడు. అదే అంటున్నాను, బైబుల్ బైబుల్లో ఎల్కేజీ జ్ఞానం కూడా లేదు లలిత్ కుమార్కి, బైబుల్ పట్ల మినిమం అవగాహన లేదు అనేది కూడా ఇలా మళ్ళీ పదే పదే మనకి అర్థమవుతా ఉంది, దొరుకుతూ ఉన్నాడు. మరి కొంతమంది బర్రెలు చూసి మోసపోతా ఉన్నారు కాబట్టి వీడియో చేయాల్సి వస్తుంది. చూడండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం. ఇక్కడ ఏముంది? యేసుక్రీస్తు వారు ఆ ఎవరైతే తల్లి మరియ ఉందో ఆమె యోసేపు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకము కాక మునుపు, వారు ఏకము అంటే ప్రధాన ఎంగేజ్మెంట్, ప్రధానం అంటే ఎంగేజ్మెంట్, ఎంగేజ్మెంట్ వేరు పెళ్లి వేరు. పెళ్లి ఏకం అనేది ఎప్పుడు, శోభనం అనేది ఎప్పుడు, పెళ్ళైన తర్వాత చేసుకునేది అని. కాబట్టి వారు ఏకము కాక మునుపు ప్రదానం చేయబడిన తర్వాత అంటే ఎంగేజ్మెంట్ గురించి బైబిల్లో ఉంది. మ్యారేజ్ అనేది వేరే ఉంది, ఎంగేజ్మెంట్ వేరే అనేది మనకు స్పష్టంగా కనపడుతుంది. తర్వాత యోహాను సువార్త రెండో అధ్యాయం ఒకటో వచనం, మూడో దినమున గలియలో గలియలోని కానా అను ఊరిలో ఒక వివాహం జరిగెను. యేసుక్రీస్తు ఒక పెళ్లికి వెళ్ళాడు అని ఉంది. వివాహం గురించి ఉంది, ఎంగేజ్మెంట్ గురించి. ప్రధానం అంటే పెళ్లి కాదు మరి, ప్రధానం అంటే ఎంగేజ్మెంట్, వివాహం అంటే మ్యారేజ్. కాబట్టి పెళ్లి గురించి బైబిల్లో ఉంది, మ్యారేజ్ గురించి కూడా బైబిల్లో ఉంది, ఎంగేజ్మెంట్ ఉంది బైబిల్లో, పెళ్లి కూడా రెండు ఉన్నాయి. అంతే తప్ప ఆ వివాహం లేదు, ప్రధాన ఎంగేజ్మెంటే పెళ్లి బైబిల్ ప్రకారంగా అంటే ఇలాగా ఏదో మాట్లాడాలి, బతకాలి, ఏదో బర్రెలు మోసం చేయాలి కొంతమంది అని చెప్పి భావజాలమే తప్ప బైబిల్ గురించి నీకు జీరో నాలెడ్జ్. ఈయన చూసి మీరు చాలా మంది మోసపోతా ఉన్నారు. పెళ్లి గురించి మనం ఇంకా ముఖ్యమైన సబ్జెక్ట్ ఒకటి ఇచ్చామండి, చూడండి. బైబిల్లో పెళ్లి గురించి చాలా పిచ్చవాళ్ళు వాగాడారు వీళ్ళిద్దరు, సత్యబాబు అలాగే లలిత్ కుమార్ ఇద్దరు కలిసి. దీని గురించి మంచి వీడియో చేశాను చూడండి, గుడారంలో దూరటమేనా బైబిల్లో పెళ్లి అంటే అని చెప్పి, అసలు Christian marriage system in Bible verses అని చెప్పి, అసలు క్రైస్తవ పెళ్లి ఏదైతే ఉందో దాని గురించి ఆధారాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు జరుగుతున్న క్రైస్తవ పెళ్లిలో వాగ్దానమే కానీ, కానుకల సిస్టమే కానీ, ఇవన్నీ కూడా ప్రధాన ఎంగేజ్మెంట్ గురించి కానీ, మ్యారేజ్ గురించి కానీ, మన క్రిస్టియన్ మ్యారేజ్ సిస్టమ్ ఏదైతే ఉందో దానికి గురించినటువంటి బైబిల్ వచనాలు ఉన్నాయా లేదా అంటే అన్ని వచనాలు చక్కని వీడియో చేశాను, అన్ని వచనాలు పెట్టి ఈ వీడియో కూడా చూడండి.